Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అనుకున్నటువంటి నిరీక్షణ ఎప్పుడు ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనతో ఉన్నాడు. ఎటువంటి అనిశ్చితి మన మధ్య ఉంటున్నా, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదని సెలవిచ్చిన ప్రభువు నాతో ఉన్నాడు అనే నిరీక్షణ, అచంచలమైన విశ్వాసమే మన జీవితానికి ఆధారము. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు వారికంటే ముందే మన ప్రభువు అక్కడ ఉన్నారండి. మనము వెళ్ళి ప్రార్థించిన తర్వాత వచ్చే దేవుడు కాదు మన దేవుడు. మనకంటే ముందుగా మన యొక్క పరిస్థితులను చక్కబెట్టడానికి ఉన్న దేవుడు. అగ్ని వాసన అంటకుండా, తల వెంట్రుకలైనా సరే అగ్నివాసన అంటకుండా కాపాడిన దేవుడు. హల్లెలూయా. అటు దేవుడు మనకున్నాడు కనుక ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషిద్దాం. మన ప్రాణములతో మనము చెప్పుకుందాం, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నతించుము అని మన ప్రాణములతో మనం ధైర్యంగా చెప్పుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిస్థితులన్నింటిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆయన మనకు దయచేసిన క్షేమమును బట్టి, సమృద్ధిని బట్టి, దేశంలో నెలకొల్పిన శాంతిని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తము మీద అధికారము కలిగి ఉన్న సార్వభౌమాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ కాలములను కాలగతులను మీ వశంలో ఉంచుకొని తండ్రి సమస్తమును చక్కగా ఏలుచున్న రాజా మీకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు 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 తండ్రి. మీ యందు భయభక్తులు గలవారిని ప్రభువా ఎన్నడెన్నడు విడిచిపెట్టక, ఎన్నడెన్నడు మరువక కాపాడుతూ వస్తున్న తండ్రి మీకు వందనాలయ్యా. మా నిస్సహాయ స్థితిలో మా ధైర్యము నీవే ప్రభువా. మా కొండవయ్యా, మా కోటవయ్యా, మా ఆశ్రయ దుర్గానివయ్యా. మాకు భీతి కలిగినప్పుడు, మాకు భయము కలిగినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆశ్రయ దుర్గములో ప్రభువ మేము తలదాచుకొని మా ప్రాణములు నిలబెట్టుకుంటాము తండ్రి. ప్రభువ అంటూనైనా నీ మీద అచంచలమైన విశ్వాసముతో మీరిచ్చిన క్షేమమును బట్టి ప్రభువ, సమృద్ధిని బట్టి కృతజ్ఞతాపూర్వక హృదయముతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున తండ్రి యేసయ్య చూస్తున్న దేవుడు ప్రభా, మా ప్రార్థనలన్నీ విని ప్రభువ వాటికి ఫలితములు దయచేయు దేవుడు తండ్రి నీకు వందనాలయ్యా. స్తుతులు ప్రభా, స్తోత్రములు నాయన ప్రభా. మేము ఏ పాటి వారము తండ్రి, ఏ మంచి ఉన్నదని ప్రభా మీరు అనుగ్రహించే మేలులు పొందుకోవడానికి, మీరు అనుగ్రహించే కృపను పొందుకోవడానికి అయ్యా, ఏ మంచి లేని మమ్మల్ని తండ్రి మీరు ప్రేమించి తండ్రి అమూల్యమైన రక్తం ఇచ్చి మమ్మల్ని కొన్న దేవుడవు ప్రభు. మమ్మల్ని విలువైన వారిగా మార్చవు తండ్రి. ఈ దరిద్రతతో ఉన్న మమ్మల్ని ప్రభు ధనవంతులుగా మార్చుటకు, ఐశ్వర్యవంతులుగా మార్చుటకు ప్రభు మీరు మా దరిద్రతను సిలువలో మోసిన దేవుడవు తండ్రి. మా యొక్క గాయములను, మా యొక్క రోగములను భరించుకున్న దేవుడవు ప్రభువ. మా యొక్క పాపమునంతటిని భరించి తండ్రి, మరణమునంతటిని తండ్రి యేసయ్య భరించి మరణపు ముళ్ళును విడిచి మృత్యుంజయుడుగా తండ్రి పునరుద్ధానమును మా జీవితంలో, పునరుద్ధానపు శక్తిని మా జీవితంలో నింపిన దేవుడవు ప్రభువా. నీకు వందనాలు రాజా, స్తుతులు రాజా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అట్టి పునరుత్థానపు శక్తితో ఈరోజు ప్రభా మేము బ్రతుకుటకు ధైర్యముగా ప్రభువ మీరు మాకు సహాయం చేసి నడిపించుచున్నారు ప్రభు. ఇక ఏ పాపము మా మీద ఏలడానికి వీలు లేదని తండ్రి, ఏ రోగము మమ్మల్ని ఏలడానికి వీలు లేదని ప్రభువ, మీ యందు ధైర్యం కలిగి జీవించుటకు ప్రతి బిడ్డకు సహాయం చేయండి అయా. ప్రార్థనలో మోకరిల్లిన వారిలో ప్రభు, వారిలో కానీ వారి కుటుంబంలో కానీ తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న తండ్రి, బాధింపబడుచున్న వారు, శోధింపబడుచున్న వారు, నలిగిపోతున్న వారు ఎవరున్నా తండ్రి యేసయ్య ముట్టండి అయ్యా, లేవనెత్తండి ప్రభు. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా. మీ మాట వలన మాకు స్వస్థత కలుగుతుంది ప్రభు. మీ మాట వలన సృష్టి అంతా జరిగిపోతుంది ప్రభు. కార్యము జరిగించు దేవా, మీకు స్తోత్రము తండ్రి. పాడైపోయిన లంగ్స్ మరలా పని చేయనుగాక, ఫెయిల్ అయిపోయినటువంటి కిడ్నీలు మరలా పని చేయనుగాక, ఆగిపోతున్నటువంటి హార్ట్ మరలా మీ నామమున కొట్టుకొనుగాక. చర్మ రోగములతో మొత్తబడుతున్న వారికి ప్రభు పసిపిల్ల వంటి దేహములు వారికి కలుగును గాక. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమునకు వారు తల్లిదండ్రులు అవదురు గాక. షుగర్తోను, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తోను, బీబీలతోను, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోను, డస్ట్ అలర్జీతోను, రకరకములైన తండ్రి డాక్టర్లకు సైతం అంతు చిక్కని బాధలతో, వేదనలతో, క్యాన్సర్లతో, హెచ్ఐవితో బాధపడుతున్న వారు కూడా ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభు. మరలా వారికి ఒక్క అవకాశం దయచేయండి ప్రభు. నీ కొరకు సాక్షిగా జీవించుటకు, ఇదిగో నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తానని ప్రభు ధైర్యముగా వారు బ్రతుకుటకు మరొక అవకాశం దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. అనేక మంది యాక్సిడెంట్ల ద్వారా తండ్రి వారి ప్రాణములు కోల్పోతున్నారు ప్రభు యేసయ్య. వారికి తండ్రి నీ రాకపోకల్లో తండ్రి నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడన్న వాగ్దానమును బట్టి ప్రభు వారిని క్షేమంగా వారి గమ్యస్థానంలో చేర్చండి ప్రభువ. మీ దూతలను కావలి ఉంచి తండ్రి మార్గము సరళం చేసి వారిని సంరక్షించండి తండ్రి. అప్పుల సమస్యలతో సతమతమవుతున్న వారు, అవమానించబడుతున్న వారు, ఈఎంఐలు కట్టుకొని లేక లోన్స్ తీసుకొని వాటిని మళ్ళా తిరిగి పే చేయలేని స్థితిలో ఉంటున్న వారు, శాలరీస్ సరిపోక మరి రెంట్లతోనూ రకరకాలైనటువంటి ఇబ్బందుల వలన వెహికల్స్ తీసుకోవడం వల్ల, మ్యారేజెస్ వల్ల, ఎన్నో అవసరాల నిమిత్తం లోన్స్ తీసుకొని ఈఎంఐలు పే చేయలేక ఎంతో బాధపడుతూ అప్పులు చేసుకున్న వారు ఉన్నారు తండ్రి. వారి అప్పుల బాధలతో ఎవరికి మొహము చూపించలేక అవమానించబడుతూ తండ్రి, అయిన వారి దగ్గర కూడా పరాయి వాళ్ళుగా అసహించబడుతున్న స్థితిలో ఉన్న వారు ఉన్నారు తండ్రి. లేవనెత్తండి ప్రభా, వారి ఆర్థిక పరిస్థితిని చక్కబరచండి ప్రభా. ఆకాశపు వాకిలు తెరిచి పట్టజాలనినంత విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభా. వారిని పై వారిగా తండ్రి దీవించండి, ఇచ్చువారిగా దీవించండి తండ్రి, తలగా ఉంచండి ప్రభు, ఆశీర్వదించండి, వారి సామర్థ్యం అధికము చేయండి. అప్పులన్నీ తీర్చి తండ్రి సమృద్ధిలోనికి వారు నడిపించండి. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతలు లేక తండ్రి యేసయ్య ఎన్నో కుటుంబాలు మనస్పర్ధలతో విడిపోతున్న వారు ఉన్నారు ప్రభు. ఒక చక్కని కుటుంబంలోనికి కోడలుగా అడుగు పెట్టిన వారు, అల్లుడిగా అడుగు పెట్టిన వారు ప్రభు, మరి వారు సరైన వాళ్ళు కాకపోవడం వల్ల ఆ కుటుంబం అంతా చిన్న భిన్నమై బాధలు పడుచున్న వారు ఎంతో మంది ఉన్నారయ్యా. సహాయం చేయండి, అటువంటి వారికి మారు మనసును దయచేయండి ప్రభా. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకున్నట్లుగా ఆ యొక్క స్త్రీకి జ్ఞానము దయచేయండి ప్రభా. మాదిరికరమైన జీవితాన్ని దయచేయండి అయ్యా. వారి తాగుడుకు బానిసలై, వ్యభిచారమునకు బానిసలై, లోకంలో ఉన్న అనేకమైన వ్యర్థములకు బానిసలై తండ్రి పురుషులు ఎంతమంది అయితే భార్య బిడ్డలను వారి యొక్క జీవితాలను నిర్లక్ష్యము చేస్తూ ప్రభా వచ్చిన సంపాదన అంతా ప్రభు మరి వారి చెడు తిరుగుళ్లకు ఖర్చు చేస్తూ ప్రభు బిడ్డలు సైతము తండ్రి నిర్లక్ష్యం చేస్తున్న తండ్రి ప్రతి ఒక్క పురుషుని పట్టుకొనండి తండ్రి. వారి రాతి హృదయము బద్దలు చేయండి ప్రభు, మాంసపు హృదయాన్ని దయచేయండి ప్రభు. ఆ యొక్క బిడల కన్నీటిని తుడవండి ప్రభు, వారిని స్వస్థపరచండి అయినా. స్వస్థ చిత్తులైన నీ సన్నిధిని చక్కగా ప్రభు యేసయ్య కుటుంబములు ఏలువారిగాను, నీ సన్నిధిని కూర్చొని మిమ్మల్ని గణపరచు వారిగాను, మీకు సాక్షిగాను వారిని నిలవబెట్టండి తండ్రి. హయా మీకు స్తోత్రములైన స్తోత్రము స్తోత్రములైన ప్రభువా. విదేశాల్లో ఉంటున్న వాళ్ళని దీవించండి ప్రభు. తమ కుటుంబముల కొరకు వారందరినీ విడిచి ప్రభు వారు విదేశాల్లో జాబ్స్ చేసుకుంటుండగా వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. వదిలివేసి వెళ్ళిన వారి కుటుంబాలను ప్రభా ఆశీర్వదించండి ప్రభు. మరి సైన్యంలో ఉన్న, ఆర్మీలోను, బిఎస్ఎఫ్ లోను ఉంటున్న వారిని ప్రభా, సరిహద్దుల్లో ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వారి కుటుంబాలను దీవించండి ప్రభు. వారి భార్య బిడ్డలను తండ్రి, వారి తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించండి. వారి ప్రాణముల చుట్టూ ప్రభ మీ కంచె వేసి తండ్రి తోడుగా నడిపించండి తండ్రి, కాచి కాపాడండి. మా దేశంలో, రాష్ట్రములో, గ్రామములు దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను, వారి యొక్క చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి తండ్రి. దేశంలో, రాష్ట్రములో, గ్రామములు, దేశముల మధ్యన సత్సంబంధాలను దయచేయండి ప్రభు. సంఘములన్నింటినీ దీవించండి ప్రభు. అబద్ధ బోధల నుంచి, అబద్ధ బోధకుల నుంచి ప్రభు మీ బిడ్డలను మీరు రక్షించండి తండ్రి. ఆయా సంఘములు, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి ప్రభు. నీ బిడ్డలందరూ కూడా ప్రభు వధువు సంఘంలో చేర్చబడలాగున, నీ రాకడలో ఎత్తబడే వరకు ప్రభు ఈ లోకంలో ప్రతి ఒక్క విషయంలోనూ ధైర్యం కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి.
ఇంకా రక్షింపబడని అనేక మంది నశించిపోతున్న ఆత్మలను బట్టి అయ్యా, మిగిలి ఉన్న మీ యొక్క రక్త మాంసములను బట్టి తండ్రి యేసయ్య వేడుకొనుచున్నానయ్యా. మారు మనసును దయచేయండి అయ్యా. సువార్తను త్రోసి పుచ్చకుండా ప్రభువ, వారి యొక్క కఠినమైన హృదయములు ప్రభువ తీసివేసి మాంసపు హృదయాన్ని దయచేయండి ప్రభువ. నీ రాజ్యములకు వారసులవుటకు వారికి మరొక అవకాశం దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు బలమును దయచేయండి ప్రభు. తోబుట్టువులను వారి కుటుంబాలను దీవించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులందరినీ దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో పీడింపబడుతున్న వారు ఉన్నారు, అన్యాయముగా తండ్రి బాధను అనుభవించుచున్న వారు ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. మీరే న్యాయమును జరిగించండి ప్రభు. కారాగారాల్లో జైలు శిక్షను అనుభవిస్తున్న ఖైదీలను తండ్రి మార్చండి ప్రభు. సువార్తను ప్రభు గ్రహించగల హృదయమును వారికి దయచేయండి ప్రభు. విధవరాలి పక్షమున భర్తనై వ్యాజ్యమాడదని సెలవిచ్చిన తండ్రి, విధవరాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అనేకమైన సమస్యలు ప్రభు, మేము అడిగిన వాటిని, అడగని వాటిని అన్నింటినీ కూడా మీ పాదాల దగ్గర సమర్పిస్తూ ప్రభు, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలందరినీ మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రి వేళ సమయం ఉంది నాయన, పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా మీ దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి మరి యొక్క రోజులోనికి తండ్రి ప్రవేశించి మీ ముఖ దర్శనము చేసుకొని ప్రభువ రోజును ప్రారంభించడానికి సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యిన నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.